Hello friends, welcome back to our channel. Prayagraj Maha Kumbh Mela ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమాగమం. గంగా, యమున, సరస్వతి నదుల సంగమం వద్ద జరిగే ఈ పవిత్ర కుంభమేళా కోట్లాది భక్తులను ఒక చోటుకి చేర్చుతుంది. స్నానం కోసం, పుణ్యక్షేత్ర దర్శనం కోసం, భక్తి పరవశంలో మునిగిపోయేందుకు ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు ఇక్కడకు తరలి జరిగిన మహాకుంభ్లో వేలాది సన్యాసులు, సాధువులు, భక్తులు మంత్రోచ్చరణలతో హరహర గంగే నినాదాలతో నది ఒడ్డున చేరారు. గంగా తీరాలు ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయాయి. కానీ ఈ ఆధ్యాత్మిక సముద్రంలో ఒక అద్భుత సంఘటన జరిగింది. అది చూసిన ప్రతి ఒక్కరి హృదయం కదిలిపోయింది. భక్తులు గంగా స్నానం చేస్తూ ఆ సమయంలో ఒక్కసారిగా గాలి నిశ్శబ్దంగా మారింది. ఆ సమయానికి దూరం నుంచి ఒక వృద్ధ సాధువు నడుచుకుంటూ వచ్చారు. అతని శరీరం బలహీనంగా ఉన్న ముఖం మాత్రం దివ్య కాంతితో మెరిసింది. ఆయన అడుగులు నెమ్మదిగా, కానీ ప్రతి అడుగు భక్తుల దృష్టిని ఆకర్షించేలా ఉన్నాయి. భక్తులు ఆ సాధువు దగ్గరకు వెళ్ళి ఆయనను ఎవరు అని అడగబోతుండగా ఆయన గంగా తీరానికి చేరుకుని నదిని దాటేలా నడవడం ప్రారంభించారు. అది చూసి అంతా ఆశ్చర్యపోయారు. నీటిలో మునగకుండా అడుగు అడుగుగా గంగా నదిని దాటుతున్న ఆ దృశ్యం భక్తుల కళ్ళను నమ్మనీయలేదు. కొందరు ఫోన్లలో వీడియో తీయగా మరికొందరు మంత్రోచ్చరణలతో నమస్కరించారు. సాధువు నది మధ్యకు చేరుకున్నప్పుడు గాలి ఒక్కసారిగా సుగంధాలతో నిండిపోయింది. గంగా అలలు సాధువు కాళ్లకు తాకి తిరిగి వెనక్కు వెళ్ళాయి. ఆయన నది మరోవైపు చేరుకుని తిరిగి చూసి కరచాలనం చేసి జన సమూహం దృష్టికి కనబడకుండా. ఇది కేవలం మనుషుల కళ్లకు కనిపించే ఒక అద్భుతం మాత్రమే కాదు, ఇది మహాకుంభ పుణ్యక్షేత్రం మహిమ అని చెబుతున్నారు. కొందరు ఆయనను మహానుభావుడు, కొందరు గంగామాత స్వరూపమని నమ్ముతున్నారు. ఈ అద్భుతం తర్వాత అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గంగా స్నానం చేయడం ద్వారా తాము పుణ్యాన్ని పొందామని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రయాగ్రాజ్ మహాకుంభ్లో ఈ సంఘటన భక్తులకు జీవితాంతం గుర్తుండే ఆధ్యాత్మిక జ్ఞాపకమైంది. మనం ఎంత సాంకేతిక యుగంలో ఉన్న భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మికత ప్రకృతితో కలిసినప్పుడు అద్భుతాలు జరుగుతాయని ఇది మరోసారి నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.